సార్, మేము జనాభా లెక్కల నుంచి వచ్చినాం సార్.
ఏదో అంతరిక్షం నుంచి వచ్చినట్టు చెప్తున్నావు కదరా.
ఈరోజు ప్రపంచ జనాభా లెక్కల దినోత్సవం సార్, కాబట్టి మీ పెళ్ళాం పిల్లకాయల పేర్లు చెప్తే రాసుకుంటాను సార్.
ఫస్ట్ బారి మునమ్మ, ముగ్గురు పిల్లకాయలు.
హా?
సెకండ్ బారి సుబ్బమ్మ, నలుగురు పిల్లకాయలు. మూడో బారి జయమ్మ.
ఐదు మంది పిల్లకాయలు.
నీకేట తెలుసా?
పెంచుకుంటా పోతున్నావు కదా. సరే, ఇప్పుడు ఇంట్లో ఉంటే మరి ఫస్టా సెకండా థర్డా?
సిక్స్త్. మే కాకమ్మ ఎట్రా?
ఏందండి?
పిల్లకాయలు.
ఉండు. మూడో వారికి ఐదు మంది అంటే నాలుగో వారికి ఆరు మంది, ఐదో వారికి ఏడు, ఆరో వారికి ఎనిమిది మంది.
ఉహుం, తొమ్మిది మంది.
అదెట్టా?
కాకమ్మకు పెళ్లి కాకముందుగానే ఒక బిడ్డ.
హా? అంటే నువ్వు ఆపలికి రెండో మొగుడా?
ఆ.
ఉండు, అన్ని తెలిసినట్టుగా మాట్లాడతావు. నాలుగో మొగుడు.
హా?
అయినా ఈడితేంది మాటలు, పదంటే పదే ఉండు కందాము.
హా? మీలాంటి వాళ్ళ వల్ల దేశం నాశనం అయిపోతున్నది.